శివరాత్రి రోజే భారత్ పాకిస్తాన్ తలపడబోతున్నాయి. అంటే ఒకే రోజు రెండు పండుగలన్నమాట. మెగా ఈవెంట్స్లో భారత్ పాక్ శివరాత్రి రోజు తలపడటం ఇదే తొలిసారి కాదు. 2003 వన్డే వరల్డ్ కప్లోనూ దాయాది జట్లు తలపడ్డాయి. అప్పుడు పాకిస్తాన్పై భారత జట్టే విజయం సాధించింది. ఆనాటి మ్యాచ్లో సచిన్ టెండూల్కర్ శివతాండవం చేశాడు. పాకిస్తాన్ బౌలర్లపై విరుచుకుపడ్డాడు. భారత్ బ్యాటింగ్ ఆర్డర్లో పిల్లర్లా నిలిచాడు. షోయబ్ అఖ్తర్ బౌలింగ్లో వీరకొట్టుడు కొట్టాడు. శివరాత్రి రోజు అభిమానులు ఊగిపోయేలా చేశాడు. 2003లో మార్చి 1న శివరాత్రి వచ్చింది. అదే రోజు సెంచూరియన్లో భారత్ పాక్ తలపడ్డాయి. ఈ మ్యాచ్లో పాకిస్తాన్ జట్టు తొలుత బ్యాటింగ్ చేసింది. 50 ఓవర్లలో 7 వికెట్లకు 273 పరుగులు సాధించింది. పాకిస్తాన్ ఓపెనర్ సయీద్ అన్వర్ 101 పరుగులతో టాప్ స్కోరర్గా నిలిచాడు. భారత బౌలర్లలో జహీర్ ఖాన్, ఆశీష్ నెహ్రా రెండేసి వికెట్లు తీశారు. జవగల్ శ్రీనాథ్, దినేష్ మోంగియా ఒక్కో వికెట్ తీశారు. అప్పట్లో వన్డేలో 270కి పైగా స్కోర్ను ఛేదించడం అంత ఈజీ ఏమీ కాదు. పైగా ప్రత్యర్థి పాకిస్తాన్. రెండు జట్ల మధ్య మ్యాచ్ అంటేనే ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అయితే సచిన్ మాత్రం ప్రశాంతంగా తన పని తాను చేసుకుపోయాడు. బ్రేక్ టైంలో చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకుని కూల్గా ఐస్ క్రీం తింటూ కనిపించిన మాస్టర్ ఏ మాత్రం ఆందోళన చెందలేదు. ఫీల్డ్లోకి అంపైర్లు వెళ్లేటప్పుడు చెప్పమన్నాడు సహచరులకు. ఆ తర్వాత క్రీజ్లోకి వచ్చిన మాస్టర్ బ్లాస్టర్ వచ్చి రాగానే బ్యాట్తో దంచేశాడు. బౌలర్ ఎవరైనా విరుచుకుపడ్డాడు. బలమైన పేస్ బౌలింగ్ ఉన్న పాక్ ను ఓ ఆట ఆడుకున్నాడు. షోయబ్ అఖ్తర్ వేసిన తొలి ఓవర్లోనే భారీ సిక్సర్ బాదాడు. ఆ తర్వాత 2 ఫోర్లతో విరుచుకుపడ్డాడు. పాకిస్తాన్ బౌలర్లపై ఒత్తిడి పెంచేశాడు. ఈ మ్యాచ్లో సచిన్ 37 బంతుల్లోనే హాఫ్ సెంచరీ కొట్టాడు. వన్డే మ్యాచే అయినప్పటికీ T20 తరహాలో రెచ్చిపాడు. 75 బంతుల్లో 98 పరుగులు సాధించాడు. ఈ మ్యాచ్లో సెహ్వాగ్ 21 పరుగులకు పరిమితమయ్యాడు. Captain Sourav Ganguly golden duck అయ్యాడు. కైఫ్ 35 పరుగులతో తన వంతు పాత్ర పోషించాడు. సచిన్ 2 పరుగుల తేడాతో సెంచరీ మిస్ అయ్యాడు. పాక్ కు చేయాల్సినంత డ్యామేజ్ చేశాడు. ఆ తర్వాత యువరాజ్ సింగ్, రాహుల్ ద్రావిడ్ కూల్ గా బ్యాటింగ్ చేశారు. మరో వికెట్ పడకుండా పరుగులు సాధించారు. అభేద్యమైన ఐదో వికెట్కు 99 పరుగులు జోడించారు. దీంతో మరో 26 బంతులు ఉండగానే భారత్ గెలిచింది. 6 వికెట్ల తేడాతో విజయం సాధించింది. అయితే పాకిస్తాన్పై అప్పుడు సచిన్లా ఈసారి ఎవరు శివతాండవం ఆడతారనేది ఆసక్తి రేపుతోంది. హార్డ్ హిట్టర్లపై ఎక్కువగానే అంచనాలున్నాయి. శివరాత్రి రోజు జరుగుతున్న మ్యాచ్లో దాయాది జట్టుపై భారత్ మరోసారి పైచేయి సాధించాలని అభిమానులు కోరుకుంటున్నారు.